రాజ్ కావ్య దగ్గరికి వచ్చి కావ్య నీ కోసం అని చెప్పి ఏం గిఫ్ట్ తీసుకొని వచ్చానో చూడు అని చెప్పేసి అయితే పిల్లల ఫోటోలని చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. వావ్ సూపర్గా ఉన్నాయండి, ఇలాగనే చాలా ముద్దుగా బొద్దుగా నాకైతే బాబు కావాలి, ఇలాగనే ఉంటే నాకు ఇంకా హ్యాపీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును బాబు పుడితే అలా పుడతాడేమో, నేను అనుకున్నట్లుగా పాప పుడితే ఇదిగో ఈ అమ్మాయిలాగా పుడుతుందేమో అని చెప్పేసి అయితే ఇంకొక ఫోటోని చూపిస్తూ ఉంటాడు. సరే సరేలేండి, మీరు అనుకున్నట్లుగా పాప పుట్టకపోతే అప్పుడు ఏం చేస్తారు మీరు అని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఇంకా ఏం చేయగలం, మళ్ళీ వెంటనే ఇంకొక బిడ్డను కనడానికే ట్రై చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చిచ్చి ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటి నేను నిజమే కదా మాట్లాడుతున్నాను, మరి నాకు పాప కావాలి కదా, అలాంటప్పుడు నేను మళ్ళీ వెంటనే ఏదో ఒక స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకో బిడ్డను కనేయాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును నాకు మినిమం నలుగురో ఐదుగురో పిల్లలు కావాలి, అలాంటప్పుడు నేను వెంటనే వెంట వెంటనే ఇటువంటివన్నీ చేయాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే కావ్యను పట్టుకొని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని ఎత్తుకొని గిరా గిరా తిప్పుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ తలుచుకుంటూ కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆయన ఇంతవరకు చాలా సంతోషంగా అంతవరకు బాగానే ఉండేవారు, కానీ ఈ మధ్యలోనే ఏదో జరిగింది, ఆయన మనసులో ఏదో ఉంది, అది ఖచ్చితంగా నేను తెలుసుకోవాలి, అది తెలుసుకునేంత వరకు నేను సరిగ్గా నిద్రపోలేను కూడాను, నా బిడ్డను కూడా క్షేమంగా చూసుకోలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోటోలు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.